భారతదేశంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో బెజవాడలోని ఇంద్రకీలాద్రి మీద కొలువై ఉన్న కనకదుర్గమ్మ ఆలయం ఒకటి. అంతేకాదు, భారతదేశంలో ఉన్న ప్రముఖ స్త్రీ శక్తి పీఠాల్లో ఈ ఆలయం ఒకటి. కృష్ణానది తీరాన వెలిసిన ఈ అమ్మవారు భక్తులందరి కోరికలను తీర్చే కొంగు బంగారంగా ప్రసిద్ధిగాంచింది. ఇక ఇక్కడి కృష్ణమ్మ పరవళ్లు ఆ ఇంద్రకీలాద్రిని నిత్యం స్పర్శించే దృశ్యం మన కళ్ల ముందు కనిపిస్తూ ఉంటుంది. కొండపై అమ్మవారు అభయహస్తంతో చిరునవ్వు చిందిస్తూ అందరినీ ఆశీర్వదిస్తుంది. అమ్మ చల్లని చూపు తమపై పడాలని లక్షలాది మంది భక్తులు దుర్గమ్మను దర్శించుకుంటారు. శక్తి స్వరూపిణి, త్రైలోక్య సంచారిణి, వేదమాత, అమ్మల గన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకైన శ్రీ జగదాంబ ఎన్ని పేర్లతో పిలిచినా అన్నీ ఆ చల్లని తల్లే. ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న ఆ తల్లి గురించి, ఇక్కడి స్థల పురాణం గురించి, ఇక్కడి గుడిని ఎవరు నిర్మించారు, అలాగే బెజవాడ పేరు వెనుక ఉన్న పురాణం గురించి, కృష్ణమ్మ పుట్టుక గురించి, అలాగే ఆ అమ్మవారి ముక్కుపుడక గురించి మరిన్ని విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, కనకదుర్గ గుడి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రసిద్ధమైన దేవస్థానం. ఇది విజయవాడ నగరంలో కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే తిరుపతి తర్వాత రెండో పెద్ద దేవాలయం. విజయవాడ పేరు చెప్పగానే కనకదుర్గ ఆలయం గుర్తుకు వస్తుంది. ఆలయంలో అమ్మవారి విగ్రహం సుమారు నాలుగడుగుల ఎత్తు ఉంటుంది. మిరిమిట్లు గొలిపే ఆభరణాలు పూలతో అలంకరించబడి ఉంటుంది. విగ్రహానికి ఎనిమిది చేతులు ఉంటాయి. ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధం ఉంటుంది. త్రిశూలంతో మహిషాసురుని గుండెలో పొడుస్తున్న భంగిమలో ఇక్కడి అమ్మవారు మనకు దర్శనమిస్తూ ఉంటుంది. శ్రీ కనకదుర్గాదేవి అమృత నిలయం, క్షేత్రం, తీర్థం, అధిష్టాన దైవపరంగా అగ్రశ్రేణికి చెందిన ఈ సుందర ఆలయానికి యుగ యుగాల ఘన చరిత్ర, తరతరాల తరగని కీర్తి ఉన్నాయి. విజయవాడ కాపురి ఇంద్రకీలాద్రిపై స్వయంభువుగా వెలసిన శ్రీ కనకదుర్గాదేవి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అని పద్మపురాణం, బ్రహ్మపురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, దేవీ భాగవతంలో అద్భుతమైన రీతిలో అభివర్ణించాయి. ఈ కనకదుర్గ క్షేత్ర వైభవం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం రంబు, కరంబులనే వారు సంతానం కోసం ఈశ్వరుని కృపకై తపస్సు చేశారు. కరంబుడు నీటిలోనూ, రంబుడు చెట్టుపైన తపస్సు చేశారు. అది చూసి ఇంద్రుడు కోపం పట్టలేక మొసలి రూపంలో వచ్చి కరంబుని తినేస్తాడు.
దాంతో రంభుడు తన తలని నరుక్కుని ఈశ్వరునికి అర్పించడంతో శివుడు ప్రత్యక్షమై కావలసిన వరం కోరుకోమంటాడు. మూడు జన్మల వరకు నువ్వే నా కొడుకుగా పుట్టాలని రంభుడు కోరుకుంటాడు. దానికి ఈశ్వరుడు తదాస్తు అని దీవించి అంతర్ధానమవుతాడు. దాంతో ఆనందంగా రంభుడు తిరిగిపోతుండగా మార్గమధ్యలో ఒక మహిషి కనిపిస్తుంది. ఆమెతో కామ కలాపాలు సాగిస్తాడు రంభుడు. అప్పుడు శివుడు తన అంశతో ఆ మహిషి గర్భంలో ప్రవేశిస్తాడు. ఆమెకు పుట్టినవాడే మహిషాసురుడు. అతడు పెరిగి పెద్దవాడై తన తండ్రి సోదరుడికి జరిగింది తెలిసి ఉగ్రుడై ఇంద్రుడి మీదకు దండెత్తి జయించి స్వర్గాధిపత్యం పొందుతాడు. ముల్లోకాలను గడగడలాడిస్తాడు. అంతేకాకుండా కాత్యాయన మహర్షి ఆశ్రమానికి వెళ్ళి స్త్రీ రూపం ధరించి బాధిస్తూ ఉండడంతో ఆ మహర్షికి కోపం వచ్చి స్త్రీ చేతిలోనే హతమవుతావని శపిస్తాడు. ఆ తర్వాత మహిషాసురుడి దురాగతాలు ఎక్కువైపోతుండడంతో దేవాది దేవతలందరూ ఆ పరాశక్తిని ప్రార్థిస్తారు. ఆమె ఉగ్రచండీ రూపమెత్తి మహిషాసురుణ్ణి సంహరిస్తుంది. ఇక మరో జన్మలో రుద్రకాళి రూపంలో మహిషాసురుణ్ణి సంహరించింది. స్కంద పురాణంలో సహ్యాద్రి ఖండంలో ఈ తల్లి విజయగాథలు ఉన్నాయి. ఈ మహాతల్లి దుష్టుల పాలిట సింహస్వప్నం. ఈ అమ్మే సరస్వతి, మహాకాళి, మహాలక్ష్మి, బాలా త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, కుండలిని మహాశక్తి, అలాగే కనకదుర్గగా భక్తులను కోరికలను తీరుస్తుంది. ఇక ఆలయ స్థల పురాణ విశేష గాథ గురించి తెలుసుకుంటే, పూర్వం కీలుడు అనే యక్షుడు కృష్ణానదీ తీరంలో దుర్గాదేవి గురించి ఘోరమైన తపస్సు చేయసాగాడు. అతని తపస్సుకు మెచ్చిన అమ్మవారు అనుగ్రహించి ఓ వరం కోరుకోమని అడుగుతుంది. దాంతో ఆ యక్షుడు, అమ్మ, నువ్వు ఎప్పుడూ నా హృదయ స్థానంలో కొలువై ఉండేలా వరం ప్రసాదించు అని కోరాడు. అది విన్న అమ్మ చిరునవ్వుతో, సరే కీలా, నువ్వు ఎంతో పరమ పవిత్రమైన ఈ కృష్ణానదీ తీరంలో పర్వత రూపుడువై ఉండు. నేను కృతయుగంలో అసుర సంహారం తర్వాత నీ కోరిక చెల్లిస్తాను అని చెప్పి అంతర్ధానం అయింది. అమ్మవారు చెప్పిన మాటలకు సంతోషించిన కీలుడు పర్వతరూపుడై అమ్మవారి కోసం ఎదురుచూడసాగాడు. తర్వాత లోకాలను కబళిస్తున్న మహిషుణ్ణి వధించి కీలుడికిచ్చిన వరం ప్రకారం మహిషాసురవర్ధిని రూపంలో దుర్గమ్మ కీలాద్రిపై వెలిసింది. ఇక ఆ తర్వాత ప్రతిరోజు ఇంద్రాది దేవతలంతా అమ్మ వెలిసిన ప్రాంతానికి వచ్చి దేవిని పూజించడం ప్రారంభించారు. దాంతో ఇది ఇంద్రకీలాద్రిగా పిలువబడింది. అమ్మవారు కనకవర్ణ శోభితురాలై ఉండడం వల్ల అమ్మవారికి కనకదుర్గ అనే నామం స్థిరపడింది. రుద్రకాంతం అనబడే త్రితల విమానంతో నూట యాభై ఆరు అడుగుల ఎత్తులో శ్రీ కనకదుర్గాలయం నిర్మించబడింది. ఇంద్రకీలాద్రి వాసిని అయిన అమ్మవారికి ఎదుట గుడి కట్టించింది ఎవరో తెలిపే చారిత్రక ఆధారాలు ప్రస్తుతం మనకు కనిపించవు.
అయితే శ్రీకృష్ణదేవరాయలు పరిపాలన చేసే కాలంలో మహామాండలికుడైన సింగమదేవరాజు వేయించిన శాసనంలో ఈ ఆలయానికి మరమ్మతులు జరిపి ముఖ మండపాన్ని నిర్మించినట్లు తెలుస్తోంది. ఆలయంపై కందం అనే విభాగంలో నాలుగు దిక్కుల్లో మహిషాసుర మర్దినిగా మహాకాళి, షోడశభుజ దుర్గాదేవి, మహాసరస్వతీదేవి శిల్పాలు అందంగా చెక్కబడ్డాయి. అమ్మవారి ఆలయ శిఖరం మీద నుంచి స్తూపం వరకు పూర్తి బంగారపు పూతతో మహాపద్మాన్ని ఏర్పాటు చేశారు. బంగారు ఆలయ శిఖరాలు తిరుమల శ్రీనివాసుని తర్వాత బెజవాడ కనకదుర్గమ్మకే ఉన్నాయి. ఇక అమ్మవారి శ్రీచక్ర విషయానికి వస్తే శ్రీచక్ర అధిష్టాన దేవత శ్రీ దుర్గాదేవి. ఈ దుర్గాదేవి మహిషాసుర సంహారానంతరం అదే స్వరూపంతో ఇక్కడ స్వయంభూగా రౌద్ర రూపంతో వెలిసింది. ఆనాటి వీర శాక్తేయులు దేవికి వామాచార పద్ధతిలో జంతు బలులు, నరబలులు నివేదించి పూజలు చేసేవారు. దాంతో దేవీమూర్తి మరింత ఉగ్ర రూపాన్ని ధరించింది. దానివల్ల పూజల్లో ఏ చిన్న తప్పు జరిగినా కొండ కింద ఉన్న బెజవాడలో ఏదో ఒక ఉపద్రవం వచ్చి పడుతూ ఉండేది. ఈ స్థితిని గమనించిన జగద్గురువు ఆదిశంకరాచార్యులు అమ్మవారిని శాంతి స్వరూపిణిగా మార్చి ఇక్కడ తమ మంత్రశక్తితో శ్రీచక్ర యంత్రాన్ని ప్రతిష్ఠించారు. నిత్యార్చనలు, కుంకుమార్చనలు అన్నీ దేవి మూల విరాట్కు కాక అమ్మవారి ప్రతిరూపమైన శ్రీచక్రానికే జరుగుతుంటాయి. వైదిక పరమైన స్తోత్రాలతో శ్రీ సూక్త విధానంగా కుంకుమతో పూజలు చేయగా ఆనాటి నుంచి అమ్మవారికి అదే విధానంలో నేటికి నిర్విరామంగా పూజలు జరుగుతున్నాయి. తరతరాలుగా పూజలందుకునే ఇక్కడ శ్రీచక్రం ఎంతో మహిమాన్వితమైనది. ఇక ఇంతటి మహిమగల ఈ పర్వతం మీద పరమేశ్వరుని కూడా కొలువుండేలా చేయాలని సత్సంకల్పంతో బ్రహ్మదేవుడు పరమనిష్టతో శతాశ్వమేధ యాగాన్ని చేశాడు. ఆ బ్రహ్మదేవుని భక్తి శ్రద్ధలకు మెచ్చిన పరమేశ్వరుడు జ్యోతిర్లింగ స్వరూపంతో బ్రహ్మదేవుడికి దర్శనమిచ్చాడు. ఇంద్రకీలాద్రి మీద దివ్య జ్యోతిర్లింగ స్వరూపుడై నిలిచిన జటాజూటధారి బ్రహ్మను అనుగ్రహించాడు. ఆ విధంగా బ్రహ్మతో ప్రథమంగా మల్లెపూలతో పూజలందుకోవడం వలన ఆ స్వామికి మల్లేశ్వరుడు అనే పేరు వచ్చింది. కాలక్రమంలో కలి ప్రభావం వల్ల జ్యోతిర్లింగం అంతర్నిహితమై ఉండడాన్ని చూసిన శ్రీ ఆదిశంకరాచార్యుల వారు కనకదుర్గాదేవికి ఉత్తర భాగంలో మల్లేశ్వరలింగాన్ని పునఃప్రతిష్ఠించారు. ఆనాటి నుంచి మల్లేశ్వర స్వామి కూడా ఎంతో వైభవంతో ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు. ఇక మరో పురాణ గాథ ప్రకారం ద్వాపరయుగంలో అర్జునుడు పాశుపతాస్త్రం కోసం ఇంద్రకీలాద్రిపై ఉగ్ర తపస్సు చేయగా అతన్ని పరీక్షించడానికి శివుడు కిరాతకుడుగా వచ్చి అర్జునుడితో మల్లయుద్ధం చేసి అర్జునుడి భక్తికి మెచ్చి పాశుపతాస్త్రాన్ని అనుగ్రహించాడు. స్వామి ఇక్కడ మల్లయుద్ధం చేశాడు కాబట్టి మల్లికార్జునుడిగా పిలువబడుతున్నాడు. అలాగే అర్జునుడికి విజయుడనే పేరొచ్చింది. అందువల్ల ఈ నగరానికి విజయవాడ అని పేరు ఏర్పడిందంటారు.
ఇక కృష్ణానది పుట్టుక గురించి తెలుసుకుంటే కృష్ణానది శ్రీ మహావిష్ణువు యొక్క అంశగా చెప్తారు. కలియుగ ప్రారంభంలో జనులను తరింపచేయడానికి విష్ణువు కృష్ణను సృష్టించి బ్రహ్మకు ఇచ్చాడు. ఆ తర్వాత కలియుగం పాపభూయిష్టం అవడంతో విష్ణువు ఆమెను మరలా బ్రహ్మ నుంచి తీసుకుని దేవతలకు ఇస్తాడు. అయితే కృష్ణను భూమి మీదకు ప్రవేశపెట్టడానికి సరైన స్థానం కోసం వెతుగ్గా పర్వత రూపంలో తపస్సు చేస్తున్న సహ్యముని కనిపిస్తాడు. దేవతలు ఆయన దగ్గరకు వెళ్ళి కృష్ణమ్మ గురించి వివరించగానే ఆయన సంతోషించి కృష్ణను తనపై భరించడానికి అంగీకరిస్తాడు. అలా శ్రీ మహావిష్ణువు తెల్ల రావి చెట్టులా సహ్యాద్రిపై అవతరించాడు. ఆ రావి చెట్టు లోపల రెండు వైపులా ధవళాకృతిలో నదీమ తల్లిగా కృష్ణ ఆవిర్భవించింది. పడమటి కనుమల్లో బ్రహ్మగిరి, వేదగిరి అని రెండు శిఖరాలు ఉన్నాయి. వీటిలో బ్రహ్మగిరి మీద బ్రహ్మ తపస్సుకు మెచ్చి విష్ణువు తెల్లరావి చెట్టుగా ప్రత్యక్షమయ్యాడు. ఇక వేదగిరి మీద బ్రహ్మగారి తపస్సుకు మెచ్చి శివుడు అమలక వృక్షంగా ప్రత్యక్షమయ్యారు. తెల్లరావి చెట్టు కృష్ణగాను, అమలక వృక్షం వేణిగాను ఒకదానితో ఒకటి కలిసి కృష్ణవేణిగా నదిగా ప్రభవించిందని విష్ణు పురాణం చెబుతోంది. ఇక ఈ నదీ జలాలు సహ్యాద్రి నుంచి శ్రీశైలం వరకు ప్రవహిస్తూ అనేక ఆధ్యాత్మిక సంపదను తమలో ఇముడ్చుకున్నాయి. ఇక సహ్యాద్రిలో మొదలైన ఈ జలాలు కీలాద్రి అంటే ప్రస్తుతం అమ్మవారు వెలిసిన పర్వతం వద్దకు రాగానే ముందుకు సాగలేక ఆగిపోయాయి. దాంతో ఈ జలాల్లో ఉన్న అనేక మూలికల వల్ల ఆ ప్రాంతం సస్యశ్యామలంగా మారిపోయింది. ఇక దేవతల అభ్యర్థనతో కృష్ణకు కీలుడు సొరంగ మార్గం ద్వారా దారి ఇవ్వగా ఆ ప్రవాహ వేగంలో కొండ ఒక ముక్క విరిగి రెండు క్రోసుల దూరంలో కొట్టుకుపోయి నిలిచింది. ఆ రెండు క్రోసుల దూరాన్నే ఫల్గుణ తీర్థంగా ఆ కొండ ముక్కని తేలుకొండ అంటే తేలిన కొండ అని సహ్యాద్రి పురాణంలో పేర్కొన్నారు. అది యనమల కుదురని ఇంద్రకీలాద్రి పక్క గ్రామం. ఇది మంగళగిరి వరకు ఉంటుంది. ఇలా కీలుడు ఇచ్చిన ఒక బెజ్జం మార్గం ద్వారా కృష్ణవేణి ముందుకు పయనమైంది. అందువల్లే ఈ ఊరు బెజ్జంవాడ అని పేరు కలిగి అదే తరువాతి రోజుల్లో బెజవాడగా మారిందంటారు. ఇక తాను చేసిన సహాయానికి ప్రతిగా కృష్ణవేణమ్మ ముక్కుపుడకను కనకదుర్గాదేవి అరువు తీసుకుందని, అది తిరిగి ఇవ్వకుండా తాను కొండ మీదకు వెళ్ళి అక్కడ ఆవాసం ఏర్పరచుకుందని అంటారు. కృష్ణవేణి ఇందుకు ప్రతిగా ఒక శపథం చేసిందని, కలియుగాంతానికి తాను కొండ మీదకెగిసి తన ముక్కుపుడక తీసుకుంటానన్నదని చెబుతారు. కృష్ణవేణి ముక్కుపుడకతో ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ అలరారుతున్నదని భక్తులు విశ్వసిస్తారు. ఇక పన్నెండవ శతాబ్దంలో లింగదారుడైన శ్రీపతి పండితారాధ్యులు వంట చేసుకోవడానికి అక్కడ ఉన్న ప్రజలను నిప్పు అడగ్గా ఎవ్వరూ ఇవ్వలేదట. వెంటనే పండితారాధ్యులు దుర్గా మల్లేశ్వరులను ప్రార్థించి అగ్నిని పుట్టించారట. దాన్ని తమ ఉత్తరీయంలో పెట్టి ఆ నిప్పు మూటను జమ్మి చెట్టుకు కట్టగా ఆ ఉత్తరీయం కానీ జమ్మి చెట్టు కానీ అగ్ని వేడికి దహించబడకుండా అద్వితీయంగా వెలుగుతూ ఉంది. ఈ సంఘటనకు చిహ్నంగా జమ్మి మండపం అనే నిర్మాణాన్ని ఆనాటి బెజవాడ పాలకులు నిర్మించారని స్థానికులు చెబుతుంటారు.
ఇక పల్లవరాజైన మాధవవర్మ ఈ ప్రాంతాన్ని పాలిస్తున్న సమయంలో దేవి తన ఆశీస్సులను ఈ నగరంపై వర్షించిందని చెబుతారు. దానికి సంబంధించి ఒక కథ ప్రచారంలో ఉంది. రాకుమారుడు గుర్రం రథంపై వెళ్తూ ఉండగా అతని రథం కింద పడి ఒక బాలుడు మరణించాడు. ఆ బాలుడి తల్లి తన భుజాలపై తనను మోసుకొచ్చి రాజులు భోగభాగ్యాలను అనుభవించవచ్చు, కానీ ఇలా మనుషుల ప్రాణాలు తీయకూడదని, తనకు న్యాయం చేయాలని రోదించింది. అప్పుడు మాధవవర్మ ఈ నేరానికి తగిన శిక్ష ఏంటో చెప్పాలని న్యాయాధికారులను కోరతాడు. వారంతా చాలాసేపు చర్చించి మరణశిక్ష విధించాలని చెబుతారు. అయితే రాకుమారుడు కావాలని తప్పు చేయలేదు, తప్పించేందుకు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. కాబట్టి శిక్షను తగ్గించవచ్చని చెబుతారు. అయితే రాజు మాధవవర్మ దానికి ఒప్పుకోలేదు. న్యాయం ఎవరికైనా సరిగ్గా ఉండాలి అంటూ మరణశిక్ష విధిస్తాడు. అయితే సింహాసనం దిగిన వెంటనే మాధవవర్మ ఓ తండ్రిగా బోరున విలపించాడు. అప్పటికే శిక్ష అమలు జరిగిపోయింది. సరిగ్గా అదే సమయంలో మాధవవర్మ ధర్మనిష్టకు సంతోషించిన బెజవాడ దుర్గమ్మ అటు మరణించిన బాలుణ్ణి ఇటు రాకుమారుడు ఇద్దరిని బ్రతికించడమే కాదు, అక్కడ కనక వర్షం కురిపించింది. అప్పటి నుంచి ఆ దేవి కనకదుర్గమ్మగా ప్రసిద్ధి చెందింది. దీనికి సంబంధించిన శాసనాలు కూడా ఉన్నాయి. ఏ క్షేత్రంలోనూ కనిపించని ఒక విశిష్టత ఈ క్షేత్రానికి ఉంది. కనకదుర్గ అమ్మవారి ఇంద్రకీలాద్రి క్షేత్రానికి అభయాంజనేయ స్వామి క్షేత్రపాలకుడిగా ఉండి రక్షిస్తున్నారు. ఇంద్రకీలాద్రి పర్వతం నాలుగు దిశల వైపు క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి వారిని మనం చూడవచ్చు. ఇక అమ్మవారి అలంకారాల విషయానికి వస్తే అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు వైభవంగా దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రతి ఏడాది జరుగుతాయి. అధిష్టాన దేవతకు ఒక్కొక్క రోజు ఒక్కో అవతారంలో తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు చేసి పదవ రోజు విజయదశమి చేస్తారు. తిథుల హెచ్చుతగ్గుల వల్ల ఒక్కొక్కసారి పదకొండు రోజులు దసరా ఉత్సవాలు చేయాల్సి వస్తుంది. తొలి రోజు స్వర్ణ కవచాలంకృత శ్రీ కనకదుర్గాదేవిగా, రెండవ రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా, మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవిగా, నాలుగవ రోజు శ్రీ గాయత్రీదేవిగా, ఐదవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా, ఆరవ రోజు శ్రీ సరస్వతీదేవిగా, ఏడవ రోజున శ్రీ మహాలక్ష్మీదేవిగా, అష్టమి నాడు శ్రీ దుర్గాదేవిగా, నవమి నాడు శ్రీ మహిషాసుర మర్దినీదేవిగా అలంకరిస్తారు. ఇక దసరా ఉత్సవాల్లో ఆఖరి రోజున దుర్గమ్మ శ్రీ రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిస్తుంది. సింహాసనంపై ఆసీనురాలై ఉంటుంది. షోడశ మహామంత్ర స్వరూపిణి మహాత్రిపుర సుందరి శ్రీచక్ర అధిష్టాన దేవత శ్రీ రాజరాజేశ్వరి దేవి విజయదశమి అపరాజితాదేవి పేరు మీద ఏర్పడింది. విజయాన్ని సాధించింది కాబట్టి విజయ అంటారు. అమ్మవారిని విజయదశమి నాడు దర్శించుకుంటే అన్నింటా విజయం సాధిస్తారని నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.